వంకాయ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ రెసిపీ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, ఆలుగడ్డ, కరివేపాకు వేసి ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్ పైన వీటిని వేగనివ్వాలి. ఇందులోకి మనం కారపొడి కాకుండా పచ్చికారం అయితే వాడుతున్నాము. మిక్సీ జార్లోకి కారానికి సరిపడంత మనం పచ్చిమిర్చిని తీసుకొని కచ్చాపచ్చగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చికారం తెల్ల వంకాయలోనే బాగుంటుంది, తెల్ల వంకాయతోనే ట్రై చేయండి. ఇందులోకి పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి మరో రెండు మూడు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకున్న వంకాయలను కూడా ఇందులోకి వేసి రెండు మూడు నిమిషాలు మంచిగా కలిపి ఆ తర్వాత మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు చిన్న మంట పైన ఉడికియాలి. మనకి ఐదారు నిమిషాల తర్వాత ఉడికినట్టు అనిపిస్తుంది కదా. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా ధనియాల పొడి, కొబ్బరి పొడి కూడా వేసి మరో నిమిషం పాటు కలిపి మూత పెట్టేసేయాలి. మరీ డ్రైగా ఉంటే రైస్లోకి తినలేం కాబట్టి కొద్దిగా వాటర్ అయితే వేయాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒక మరో ఐదారు నిమిషాలు హై ఫ్లేమ్ పైన ఉడికిస్తే గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వంకాయ ఆలు కర్రీ చపాతీ, రైస్ అలాగే పుల్కాకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thanks for watching.